ఇటువంటి అక్రమ రవాణా మూలంగా నేర ప్రవృత్తి పెరగడంతో పాటు లైక్ గవర్నమెంట్ ఎక్స్చెక్కర్ కూడా నష్టం జరుగుద్ది. అది మళ్ళీ అగైన్ ప్రజలకు రావాల్సినటువంటి గవర్నమెంట్ ప్రోగ్రామ్స్లో కానీ సఫిషియెంట్ ఫండ్స్లో కూడా అవి రావడం కష్టమవుతుంది. కాబట్టి ఇది ప్రజల శ్రేయస్సు గురించి, మన వాతావరణం ప్రొటెక్షన్ గురించి, అలానే రైతుల యొక్క పంట పండడానికి కానీ నీళ్లు కావాలి. ఇసుక ఉన్నప్పుడే ఈ నదిలో కానీ వీటిలో ఉన్నప్పుడు, ఈ చెరువులలో, వాగులలో ఉన్నప్పుడు ఇది రైతుకు కూడా లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి ఇసుక పైన ప్రభుత్వం ఒక కృత నిశ్చయితం ఉంది, ఈ రవాణా, అక్రమ రవాణా ఆపాలని. పేద ప్రజలకు ఇబ్బంది లేకుండానే ప్రణాళిక రూపొందించారు. అందుకోసం బేసికలీ ఎక్కడైతే డంప్స్ ఉంటాయి, ఇల్లీగల్ వేలో డంప్స్ ఉన్న వాటిని పట్టుకోవడం, ఒక్క దగ్గరికి ట్రాన్స్పోర్ట్ చేయాల్సినటువంటి ఇసుకను వేరే ప్లేస్ తీసుకెళ్ళి అక్కడ డంప్లో పెట్టి ఉంచడం, లేకపోతే అక్రమంగా టోటల్గా డంపు ఉండడము, ఇక్కడ తీసుకెళ్ళడము, అమ్మడము చేస్తున్నటువంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడుతుంది. దీంట్లో కొత్త చట్టంతో పాటు ఎగ్జిస్టింగ్ వాల్టా యాక్ట్లో కూడా మనము చర్యలు తీసుకుంటున్నాం. ఇప్పటి వరకు మనము మన రాచకొండ కమిషనరేట్లో 50,000 టన్స్ ఇసుక ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో ఉన్నవన్నీ సీజ్ చేయడం జరిగింది. వాటిపైన కింద కేసు కూడా పెట్టడం జరిగింది. ప్రజలకు కూడా మేము కోరుకుంటున్నాం, పోలీస్ సహకరించాలి. ప్రజల సమస్యలు ఏమేమి ఉన్నాయో తప్పకుండా సావధానంగా ఉండి, ఇబ్బంది లేకుండానే చట్టం దృష్టిలో ఏది కరెక్టో ఆ చర్యలు తీసుకుంటాం.
ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్ ఇసుక?
ముఖ్యంగా వీటి మీద మనము ఐపీసీలో ఉండే కేసులు ఉండేవి, ఇప్పుడు బీఎన్ఎస్లో కేసులు పెట్టడం జరుగుద్ది. అంతేకాకుండా వాల్టా యాక్ట్లో కూడా కేసులు ఉంటాయి. దాంతో మైనింగ్ కనెక్టెడ్ ఉన్న యాక్ట్స్లో కూడా మనం కేసులు పెట్టడం జరుగుతుంది. వీటిలలో ముఖ్యంగా అక్రమ రవాణా చేసి ప్రభుత్వం యొక్క బెటర్ వెల్ఫేర్ స్కీమ్స్లో ఇవి రావాల్సినటువంటి మనీని రాకుండా మన ఖజానాకు అడ్డుపడుతున్నటువంటిది. అలానే నేర ప్రవృత్తి కలిగి ఇటువంటి ట్రాన్స్పోర్టేషన్ చేయడం వల్ల అక్రమాలు జరుగుతాయి కాబట్టి అది అడ్డుకునే విధంగా మా బాధ్యత కాబట్టి ఈ చర్యలు చేపట్టడం జరిగింది. సో, మాట్లాడుతున్నారు. అది రాగానే మీ అందరికీ తెలియజేస్తారు ప్రభుత్వం. మా తరపున ఏంటంటే ఇటువంటి అక్రమంగా ఈ రవాణా జరగకుండా మేము పోలీస్ అధికారులు అన్ని రీచ్లు విజిట్, మనకు రాచకొండ కమిషనరేట్లో పూర్వకాలం ఉన్నాయి కానీ ఇప్పుడు లేవు. కానీ టూ రీచెస్ అవి క్లోజ్ అయినాయి. ట్రాన్స్పోర్టేషన్ డంప్సే మనకి ఎక్కువగా ఉంటాయి. వాటి మీద కాన్సన్ట్రేట్ చేసి మేము ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి చేస్తున్నాం. బట్ ఇవేవైతే ఎక్కడైతే ఇప్పటికి ట్రాన్స్పోర్టేషన్ చాలా అవుతుంటాయి, వరంగల్ నుంచి కానీ పైన ఉన్నటువంటి జిల్లాల నుంచి కానీ హైదరాబాద్ ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ జరుగుతుంటాయి. కాబట్టి ఈ ఏరియా చూస్తూ చుట్టుపక్కల ఉన్నటువంటి సిస్టమ్ ఎలా, వ్యవస్థ ఎట్లా నడుస్తుంది, ట్రాన్స్పోర్టేషన్ ఇల్లీగల్గా చెప్పింది చాలా కరెక్ట్. అది ఒక్కొక్క ఒకటి రెండు ట్రిప్స్ కోసం ఉండి రోజంతా కొట్టేస్తున్నారు. అది కూడా ఏ డెస్టినేషన్ ఎక్కడికి వెళ్ళాలని ఉన్నది, అది కాకుండా వేరే డెస్టినేషన్ కూడా చేస్తున్నారు. ఏమేమి ఉన్నాయో దాన్ని తప్పకుండా చట్ట ప్రకారం ఒక ఫెసిలిటీ వస్తుంది. దాని గురించి ఏం వరీ కానవసరం లేదు. ఇప్పుడు మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి, అక్రమంగా నిల్వ ఉంచేసి వాళ్ళపైనే మేము లారీలు అవన్నీ పట్టుకున్నాం. మేము పట్టుకున్నాం. మీరు కూడా మాకు ఇన్ఫర్మేషన్ చేయండి. మాకు డీసీపీ గారికి ఇవ్వండి, ఏసీపీ గారికి ఇవ్వండి, మా ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారికి ఇవ్వండి, అంత పెద్దగా ఉంటే నాకు ఇవ్వండి, మా ఎస్ఓటీ డీసీపీ గారికి ఇవ్వండి. ఎక్కడైనా మేము యాక్ట్ చేస్తాం.
ప్రధానంగా ఏంటంటే సార్,
మేము అది ఇంటర్ డిస్ట్రిక్ట్ అంటే మూడు ఉన్నటువంటి డిస్ట్రిక్ట్స్లో కానీ జోన్ నాలుగు జోన్స్లో కూడా మేము కోఆర్డినేట్ చేసి చేస్తాం. అందుకోసం ఎస్ఓటీ డీసీపీ గారు కూడా తీసుకొచ్చారు. ఆయన ఇదంతా చూస్తాడు కాబట్టి ఆయన, దాని తర్వాత డీసీపీ గారు కూడా ఉన్నారు. మేము అన్నీ కలిసి కోఆర్డినేట్ చేసి చేస్తాం తప్పకుండా. Thank you.